Hi friends, welcome to our N S N Telugu channel. Titanic ship గురించి మనం సినిమాల్లో చూసాం, కానీ ఇప్పుడు అది మదనపల్లిలో ప్రత్యక్షంగా దర్శనమిస్తోంది. అవును, అన్నమయ్య జిల్లా మదనపల్లి కదిరి రోడ్డులోని టిప్పు సుల్తాన్ గ్రౌండ్ నందు డీజే సంస్థ వారు ఏర్పాటు చేసిన టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ ఇప్పుడు టౌన్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక్కడ పిల్లలు, పెద్దలు అందరూ ఫోటోలు, సెల్ఫీలు తీసుకుంటూ టైటానిక్ షిప్ లో తిరుగుతూ సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంత అద్భుతమైన ఎగ్జిబిషన్ మన మదనపల్లిలో చూడటం ఆ మజానా వేరప్ప. మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడే టైటానిక్ షిప్ లోకి వెళ్ళి ఆ అద్భుత ప్రపంచాన్ని చూసొద్దాం రండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. మీరు మొదటగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన NSN Telugu ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం రండి.
రే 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 రే
ఏ మచా, యాడికి అంత స్పీడ్గా పోతాండవా?
మామ, అప్పుడెప్పుడో మునిగిపోయిందిలే టైటానిక్ షిప్, అది వచ్చిందంటారా మదనపల్లికి. అది చూసేదానికి జనాలు తండోప తండాలు పోతాంటారు.
ఏడదా
నేను కూడా అందుకే పోతా అంటా.
ఓరిని, నేను వస్తా ఉండరై. ఏముందిరా బాబోయ్, ఏంది మచ్చా నూరు రూపాయల టికెట్ ఇంత సవక? ఏంది మచ్చా జనాలు వరదలు వచ్చినట్లు వస్తా ఉన్నారు. ఏంది మచ్చా ఇంత అద్భుతంగా ఉంది?
నేను చెప్పలే, నీకు ముందే చెప్పలే. ఇంకా
బా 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 ఏంది మచ్చా ఒరిజినల్ టైటానిక్ యాడికి పోవాలి మచ్చా? ఇదేంది మచ్చా ఇక్కడ ఏదో పైన మెటుకలు పెట్టినారు.
డ్రైవర్ ఉంటాడు మా మా ఇక్కడ డ్రైవర్ బండి తొలతాడు లేదా డ్రైవరు డ్రైవర్ ఉంటాడు ఇక్కడ.
అదే వావ్,
ఐదు గంటలు వస్తాడు ఆయన ముందర, జాగ్రత్తగా చూసుకొని నడుపు మామ. నువ్వు ఏడన్నా బుద్ధి పడేసావా?
మచ్చా, తిండి పేరు చెప్తానే నాకు ఆకలి వేస్తుంది. లోపల ఏమన్నా దొరుకుతుందా మచ్చా?
అన్నీ ఉంటాయి మామ, నువ్వు ఎన్ని తింటావు చెప్పు. పానీపూరి ఉంది, పావు బాజీ ఉంది, సమోసా ఉంది, టీ ఉంది, కట్లెట్ ఉంది. నువ్వు తినాలే కానీ చాలా రైట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మామ లోపల, చూపిస్తా పదా.
వావ్, బిన్నా చూసే మచ్చా, వెళ్దాం వాడికి. ఆ పిల్లోడు ఏంది మచ్చా చెయ్యేసేసినాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనరా?
ఫ్యాన్స్ అంట మామ, ఏం చేద్దాము, ఫ్యాన్స్ అంట
వా, ఇది ఏముంది మామ, అద్భుతంగా ఉంది బిల్డింగ్. అబ్బా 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 అబ్బా, లైట్లు ఏంది, ఆ డెకరేషన్ ఏంది, అబ్బా అబ్బా అబ్బా
మామ. నిజంగానే టైటానిక్ షిప్ లో వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా మామ.
వస్తుంది మచ్చా. బా బా బా, అసలు ముందు కాలంలో మనం చూడలేదు కానీ టైటానిక్ ఇక్కడ నిజంగా టైటానిక్ నే చూసినట్టుందా మచ్చా?
మామ ఇక్కడ డైమండ్ రింగ్ పెట్టినారు మామ, ఒకటి చూద్దురా, డైమండ్ నెక్లెస్. ఓ అమ్మ నిజంగానే ఉన్నట్టుంది.
మచ్చా ఏమన్నా ఎత్తేస్తే ఏమన్నా పట్టుకుంటారా?
ఏమో మామ, ఏమన్నా సిగ్నల్ గిగ్నల్ లేజర్ లైట్లు అట్లాంటివి ఏమన్నా వచ్చి కూయి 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 అని మొత్తుకుంటే ఎట్లా మామ?
వద్దులే వద్దులే మచ్చా, అయితే వద్దులే మచ్చా. మామా ఆడేదో సీసీ కెమెరాలు కూడా పెట్టినారు మామా, ఆ టైమెంట్ కోసమేనా?
మంచిదైంది మామ, మనము ముందు జాగ్రత్తగా ఇది చూసుకున్నాము కాబట్టి సరిపోయింది. ఏడైనా లుపక్ మనకి చేతులు వేసింటే అంతే మళ్ళా సంగతి.
వామ్మో, తప్పించుకున్నాం రా దేవుడు. మచ్చా ఇదేంది అప్పుడే వే టు అవుట్ సైడ్ అన్నారు, ఇంతేనా మచ్చా?
అవుట్ సైడ్ అంటే ఇది ఏదైతే సెట్టింగ్ ఉందో దీని లోపల నుంచి బయటకు వెళ్దామని మామ. ఇంకా సినిమా ముందర ఉంది నీకు చూపించేది.
అబ్బో, అయితే ఇంకా ఉందంటావా?
ఆ ఇంకా
అబ్బో, ఈడేందో ఉంది పెయింటింగ్స్ అంతా చూద్దాం రా మచ్చా.
వీడు చూసావా మనోడు ఏం చక్కగా కూర్చొని జమ్మగా ఫ్రూట్స్ తింటున్నాడు. వేసుకో నా వాసుకోడి గామా. ఓకే ఓకే. ఏ మన హీరోయిన్ కేట్ విన్స్లెట్.
ఇదేంది మచ్చా, వ్యాన్ నిజంగా దింపేసినట్టున్నారు.
ఇంకేమనుకోండి మామ, ఏడైనా వ్యాన్ అనుకోండి, నిజంగానే లోపల ఏడైనా ఎక్కావు నువ్వు, అది కట్అవుట్ మాత్రమే.
అవునా అబ్బా, ఆడేదో కనిపిస్తుంది చూడు మచ్చా. బా, నిజంగా అసలైన షిప్ మాదిరే ఉంది మచ్చా.
మామ దీంట్లో ఎవరెవరైతే యాక్టింగ్ చేసినారో, సపోర్టింగ్గా ఉన్నారో వాళ్ళందరివి ఇక్కడ పెద్ద పెద్ద ఫోటోలు ఫ్రేమ్ కట్టించినారు. ఇవన్నీ ఒరిజినల్ ఫోటోలే మామ. ఇవన్నీ చూసినావా ఎట్లున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా
చాలా బాగుంది మచ్చా. మచ్చా ఏడు కూడా ఏందేందో పెట్టినారు, చూద్దాం రా. ఏందేంది అది ఇదే?
మామ. ఇది ఒక పెద్ద గంట, దానిపైన పంతొమ్మిది వందల పన్నెండు అని రాసినారు. ఆ టైంలో వాళ్ళు షిప్లో ఏలాడిచ్చిండేదేమో అనుకుంటాడా. దాని తర్వాత యాంటిక్ పీసెస్ అన్ని తగిలించినారు. అది బైనాక్యులర్ ఒకటి పెట్టినారు, కంపాస్ ఒకటి పెట్టినారు, అక్కడ గొడ్డలి, దాని తర్వాత పక్కన అది చేతికి వేసుకునే సంఖ్యలు చూసినావు మామ, అవి ఏంటో తెలుసా? నువ్వు సినిమాలో చూసుకున్నట్లయితే హీరోకి షిప్లో ఆ సంఖ్యలతోటి కట్ అయినప్పుడు హీరోయిన్ ఆ గుడ్డలే తీసుకొని వచ్చి కొడుతుంది, ఆ సంఖ్యలను ఇరుగ్గొడుతుంది.
ఓ అదే ఇది
అవే మామ ఇవన్నీ.
మచ్చా. ఇదేంది మచ్చా, పడవ మునిగిపోతా ఉంది
అదే మామ, సగం మునిగిపోయినప్పుడు ఎట్లా ఉంటుందో అని చెప్పేసి నమూనా పెట్టినారు. ఇంకా కింద ఐస్ గడ్డలో సముద్రంలో ఎవరైతే కొట్టుకొని కొట్టుకుంటా అంటారో వాళ్ళందరినీ దీంట్లోనే కాపాడినారంట.
ఈ చిన్న పడవలోనా మచ్చా?
అందుకోసం
ఆడేదో పెద్ద వైలిన్ కనిపిస్తాం, చూద్దామా?
పద మామ చూద్దాము. ఏంది మామ ఇదేమన్నా మనుషులు వాయించేదా లేకపోతే ఏలియన్లు వాయించేదా? ఇంత పెద్దగా ఉంది. నిలబడుకున్నాడంటే ఇదేమన్నా బొమ్మ అనుకున్నా మామ. మంచి ఈడు ఉండేది అమ్మేటివి కాదు మామ, సినిమాలో మనోళ్ళు వాడిండేటివి ఇవన్నీ ఒరిజినల్ గా ఇక్కడే పెట్టినారు వీళ్ళు
హీరో హీరోయిన్లు వాడిండే డ్రెస్సులా ఇవి?
వాడిండేది.
వావ్
క్రూజ్ కంట్రోల్ నమూనా ఒకటి పెట్టారు ఇక్కడ.
మచ్చా, ఈడేందో రబ్బర్ ట్యూబులు పెట్టినారు, ఏంది మచ్చా ఇది?
అదే మామ, సముద్రంలో బై మిస్టేక్ షిప్ మునిగిపోతే ఈత రానోళ్ళ కోసం మామ ఇది మమ్మల్ని కాపాడుతుంది అనమాట, మునిగిపోకుండా తేలుతా ఉంటారు.
ఓ అదే మచ్చా, ఈడేందో బయట అంగళ్ళు పెట్టినారు, చూద్దాం రా మచ్చా.
ఇది మామూలుగా ఉండదు మామ. ఇక్కడ జనాలు ఎట్లుంటారంటే ఒక రైల్వే స్టేషన్లో ఎట్లుంటారు, పెద్ద పెద్ద సిటీలో రైల్వే స్టేషన్లో ఎట్లుంటారు అట్లుంటారు. ఈడ దొరకని ఐటమ్ అంటూ ఏం ఉండదు మామ. చూడు మామ, ఏది తింటావు అది ఇందాక అడిగితివే నువ్వు.
మచ్చా ఈడేదో ఊరగాయలు కూడా పెట్టినారు, చూద్దాం రా మచ్చా. ఏమేమి ఉన్నాయి మచ్చా ఈడ?
ఈడ అన్ని వెరైటీల వడియాలు దొరుకుతా ఉన్నాయి. దాని తర్వాత పిల్లలు ఆడుకునే దానికి బొమ్మలు, మనోడు పెప్పర్మెంట్లు, చాక్లెట్లు అన్ని పెట్టినాడు ఇక్కడ. Pick any item only twenty అంట. ఇవన్నీ ట్వంటీ రూపీస్ ఐటమ్సే.
ఇంత అదే కాకుండా స్నాక్స్ కూడా ఏందో ఉంది మచ్చా.
ఇక్కడ అన్ని బఠానీలు, మురుకులు, నిప్పట్లు, బనానా చిప్స్ అన్నీ దొరుకుతాయి మామ. ఒకటి కాదు రెండు కాదు. ఇక్కడ చూసుకున్నట్లయితే వందల వెరైటీలు ఉన్నాయి.
మామ ఫ్యామిలీతో కన్నా వీటికి వస్తే జోబు ఖాళీ అయ్యేది గ్యారంటీ మామ. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వస్తువులు ఉన్నాయి మామ. మనమే ఇట్లా టెంప్ట్ అయిపోతా అంటే ఇంకా లేడీస్ ఊరికే ఉంటారా మామ? ఇది మామ అసలైంది జైంట్ వీల్. మామూలు జైంట్ వీల్ కాదు మామ, అది జంబో జైంట్ వీల్. మామూలు ఎగ్జిబిషన్లో పెట్టేది కంటే దీనికి డబుల్ ఉంటుంది మామ. ఇది
ఇదేంది మచ్చా, ఇదేంది చిన్నపిల్లలు ఏదో తిరుగుతున్నారు?
ట్రైన్ మామ, ట్రైన్. చిన్న పిల్లలే కాదు పెద్ద పిల్లలు కూడా జమ్మగా కూర్చొని తిరగచ్చు దీంట్లో ట్రైన్లో.
మచ్చా తినేదానికి ఎంతో పెట్టినారు మచ్చా ఈడ.
ఇదేం చూసినావు మామ, ఇంకా లోపల ఉంది పద మామ అసలు సినిమా. ఇది ఇంకా ట్రైలరే.
ట్రైలర్ ట్రైలర్ అని గంట నుంచి చెప్తా ఉన్నావు, ఇంకా ఎంతసేపు ఉంది మచ్చా?
ఈడ ఒకటి కాదు రెండు కాదు కొన్ని పదుల సంఖ్యలో స్టాల్స్ అయితే ఉన్నాయి మామ. నువ్వేం తినాలనుకుంటే అది తినచ్చు ఈడ. ఇవన్నీ తినేదానికి స్టాల్స్, కూర్చోవడానికి ప్లేసు. ఈ పక్క చూసినావా అన్ని ఎట్లా ఊగుతా ఉండాయో. దీంట్లో ఎక్కినామనుకో మామ మనం కూడా ఊగిపోతాం మామ.
మచ్చా ఒకసారి ట్రై చేద్దామా మచ్చా జాయింట్ వీల్లో?
చేద్దాం చేద్దాం మామ, ఖచ్చితంగా చేద్దాము. ఇది చూసినావా, ఇది బెలూన్స్ చిన్న పిల్లలు ఆడుకునేదానికి, ప్రైమరీ పిల్లలు ఉంటారు కదా వాళ్ళ కోసము. చూసినాడు లోపల ఎంత చక్కగా ఆడుకుంటా అంటారు పిల్లలందరూ.
మచ్చా ఇదేంది మచ్చా గోస్ట్ హౌస్ అని ఏందో పెట్టిండారు?
మామ దీంట్లో వెళ్ళిపోతే అన్ని గజ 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 వణికిపోవాల్సిందే మామ. ఇది చిన్న పిల్లలకి అలో లేదు, లోపల ఏదో దెయ్యాలు అవన్నీ ఉంటాయంట, సెట్టింగ్ అంట, భలే ఉంటుందంట మామ.
ఒకసారి పోదామా మచ్చా?
పోతే ఓకే మామ, మళ్ళా బయటికి వస్తామంటావా?
అంతే అంటావా? అయితే వద్దులే సమయం, వెళ్ళిపోదాం రా మామా. మనకు అస్సలైన పాయింట్ వచ్చేసింది మామా, మిలాన్ చాట్ బండారు. ఒకసారి లోపలికి వెళ్దామా
వెళ్దాం మామ. ఇక్కడ చూస్తా ఉంటే తినకూడని కూడా తినేయాలనిపిస్తా ఉంది
మచ్చా? ఇదేంది మచ్చా, దీన్నేమంటారు
మామ? ఇది కొలంబస్ అంట మామ. ఎంత పెద్దగా ఉంది మామ ఇది, షిప్ లాగా. ఆడ పైన కూర్చునే ఉండే వాళ్ళ పరిస్థితి ఏమైంటుందంట మామ. ఒక రేంజ్ లో ఎంజాయ్ చేస్తా అంటారు పబ్లిక్, చూసినారా?
మచ్చా? జైంట్ వీల్ చూడు మచ్చా, అది ఎంత హైట్ ఉందో
ఏం కలర్ఫుల్ ఉంది మామ ఆ జైంట్ వీల్. అబ్బా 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 ఎంత పెద్దగా ఉంది మామ ఇది. కింద నుంచి చూస్తేనే కళ్ళు తిరిగిపోతా ఉన్నాయి మామ, ఇంకా పైకి ఎక్కితే ఏంది మామ పరిస్థితి?
మచ్చా. నువ్వు అన్నట్లే డిస్కో డాన్స్ ఓపెన్ చేసింది, పోదాం పోదాం మచ్చా.
మామా ఇది గన ఎక్కితే ఒక రేంజ్ లో ఉంటుంది మామ. చూసినావా అందరూ ఎట్లా ఊగిపోతా అంటారు. అందుకే దీని పేరు డిస్కో డాన్స్ అని పెట్టారు. బా ఏముంది మామ, మొత్తానికి మదనపల్లిలో టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ ఎక్స్పీరియన్స్ మాత్రము భలే ఉందిరా.
అవును మచ్చా, అసలు సినిమాలో టైటానిక్ సినిమా చూసినాము, ఇక్కడ లైవ్ లో చూసిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఏకదమ్ సూపర్. చూసినావా? బాగుందా? బాగుందా?
బాగుంది.
ఎలా ఉంది ఎగ్జిబిషన్? ఎలా ఉంది మా?
గుడ్.
బాగుందా? అంటే ఇంత ముందే ఇలాంటి ఏదైనా చూసినారా?
కొంచెం సిమిలర్ కానీ కొంచెం డిఫరెంట్.
డిఫరెంట్ గా ఉంది, ఇది డిఫరెంట్ గా ఉంది. ఏమేమి ఏమేమి తిరిగారు? ఏమైనా తిరిగినారా? మ్యూజియం ఎలా ఉంది లోపల?
సూపర్.
సూపర్ ఉంది. సార్ ఎలా ఉంది సార్ ఎగ్జిబిషన్?
టైటానిక్ షిప్ అనేది చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
Okay,
లోపల సెట్టింగ్ అంతా చాలా బాగుంది చూసేదానికి. అందరూ హాలిడేస్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది. మదనపల్లికి ఇంత అద్భుతంగా రావడము చాలా గొప్ప విషయం.
నా హండ్రెడ్ రూపీస్ టికెట్ వర్తీనే అంటారా?
చాలా వర్త్. హండ్రెడ్ రూపీస్కి ఇంత ఇవ్వడం, ఇంత లైటింగ్ సెట్టింగ్ కానీ, ఇంత అమ్యూజ్మెంట్స్ కానీ చాలా బాగుంది.
బాగున్నాయి. మా ఎలా ఉంది మా?
బాగా జరిగినావా?
ఎలా ఉంది?
బాగుంది.
బాగా ఎంజాయ్ చేశారా? ఎట్లుంది మా?
బాగుంది.
బాగా ఎంజాయ్ చేశారా? ఇంతకుముందు ఏమన్నా చేశారా?
ఎంజాయ్ చేస్తాం.
ఇంతకుముందు ఎప్పుడన్నా చూసారా ఇలాంటిది?
ఆహా, మదనపల్లె అయితే లేదు.
మదనపల్లికి ఇది బాగుందా?
బాగుంది.
ఓకే సార్, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సార్ జనాలు?
ప్రజలు చాలా బాగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతకు ముందు నా ఇరవై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ అనమాట ఎగ్జిబిషన్స్లో. ఇరవై ఐదో సంవత్సరం ఇది మదనపల్లిలో మనం వేయడము. డీజే ఎగ్జిబిషన్ అనేది మదనపల్లిని అడాప్ట్ చేసుకున్నట్లే, దత్తత తీసుకున్నట్లే. మా ఓనర్లు దినేష్ కుమార్ గారు, జయప్రకాష్ గారు, వాళ్ళు కేరళలోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఇక్కడికి రారు. కానీ వాళ్ళు పంపే ఎగ్జిబిషన్ ఐటమ్ చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఇవి ఓన్లీ సిటీస్ సంబంధించిందే. పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళవలసిన ఎగ్జిబిషన్లు నేను మా ఓనర్లను అడిగిన వెంటనే వాళ్ళు నాకు ఇక్కడికి పంపుతారు. ఎందుకు పంపుతారంటే నేను నా ప్రజల కోసం, మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరిక మేరకు ఇది ఎప్పుడు నేను ప్రతి సంవత్సరం వేస్తా ఉన్నాను.
అన్ని కాస్ట్లీ ఐటమ్సే. పిల్లలకు కావాల్సిన ఎంజాయ్మెంట్స్ ఉంటుంది. ప్రతి ఒక్క ఏజ్లో ఉన్న వాళ్ళు దీన్ని చూసి ఎంజాయ్ చేయాలా. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు, మళ్ళీ తీసుకురాలేం కూడా.
సార్, ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది?
ఇంకా కరెక్ట్గా మేము సిక్స్టీ డేస్ అనుకున్నామండి. సిక్స్టీ డేస్ ఖచ్చితంగా ఉంటాము. నవంబరు ఇరవై ఆరవ తేదీ లాస్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్, మన వేణుగోపాల్ గారు చెప్పారు కదా, ఇక్కడ చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి ఇక్కడ చాలా దూరం నుంచి ఎగ్జిబిషన్ అయితే తీసుకురావడం జరిగింది. మేము ఈ వీడియోలో చాలా వరకు కవర్ చేయగలిగాము. అయితే ఎంత కవర్ చేసినా కూడా ఇంకా చాలా కవర్ చేయలేకపోయాం. మదనపల్లి కావచ్చు, గుర్రంకొండ కావచ్చు, సిటిఎం కావచ్చు, సరౌండింగ్ ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఈ అనుభూతి మీరు పొందాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. ఈ వీడియో మీకు ఎంత మాత్రం నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే వీర లెవెల్లో నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.